హాయ్ అండి, ఇవాళ నేను దొండకాయ ఉల్లికారం తయారు చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక పావు కిలో దొండకాయలు తీసుకున్న, ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ప ఏడెనిమిది వెల్లిపాయలు తీసుకొని ఒక ఫైవ్ ఎండుమిర్చి తీసుకున్నాను. ముందుగా ఈ ఉల్లిపాయల్ని ఒక నాలుగు పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కట్ చేసుకున్నాక బాండీల్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, ఈ ఎండుమిర్చి, వెల్లిపాయలు అన్నీ వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లిపాయలు వేయడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. వెల్లిపాయ ప్రతిరోజు మనం డైట్లో తినడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా ఉంటుంది. ఇందులోనే కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నీ ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ, ఎల్లిపాయలు, ఎండుమిర్చి అన్నీ. ఇప్పుడు స్టవ్ ఆపేసుకునేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉల్లిపాయలని మనం బాగా చల్లారనిచ్చుకోవాలి. ఈ లోపల మనం ఈ దొండకాయలు ఒక పావు కిలో తీసుకున్నాను. ఇవి నీట్గా కడుక్కునేసి తొడాలు వలుచుకొని వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ దొండకాయలన్నీ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి సన్నగా. ఇప్పుడు ఈ ఈ ఉల్లిపాయలు వీటన్నింటినీ ఒక టెన్ మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారాక వీటిని మనం మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ లోపల స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులో మనం సన్నగా కట్ చేసుకున్న ఈ దొండకాయలని కూడా వేసుకొని, దొండకాయ ముక్కలు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై కాకుండా ఒక మీడియం లెవెల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల దొండకాయ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, రుచిగా కూడా ఉంటుంది ఇలా కర్రీ చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాయి. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది, మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదు ఈ ఉల్లికారానికి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు ఈ కళాయిలో ఉన్న ఆయిల్ని వేరే బాండీలు పెట్టుకొని అందులో కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ దొండకాయలు ఫ్రై అయ్యాయి కాబట్టి చాలా తక్కువ ఆయిల్ వేసుకొని ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ వెల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, ఇది కొంచెం ఆయిల్ ఫ్రై హీట్ ఎక్కగానే ఆ ఉల్లిపాయ వెల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకొని సిమ్లో ఉంచుకొని ఒక ఫైవ్ టు ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఇది మగ్గితే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ అట్లా మగ్గాక ఇందులో ఇప్పుడు మనం దొండకాయలని కూడా దొండకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయలు కూడా ఇందులో వేసుకొని ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. ఇందులో ఇందులో కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకొని, కొంచెమే వేసాను ఎండుమిర్చి, ఇంకొంచెం కారం కూడా పడుతుంది ఇందులో. కొంచెం కారం వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ వెల్లిపాయ దొండకాయ కారం రెడీ అయిపోయింది. దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. మా video thanks for watching. Bye అండి.